ప్రతి ఒక్కరు వారి జీవితంలో ఏదో రకమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి పరిష్కార రూపంలో పరిహారాలు ఈ ఛానల్లో చెప్పబడతాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి వీడియో చూడండి.
శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. sankatahara chaturthi ప్రతి నెల వచ్చే మన గణపతి పండుగ. ఎంత చెట్టుకి అంత గాలి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. డబ్బు ఉన్నవారు, లేనివారు, స్త్రీలు, వృద్ధులు, పసిపిల్లలు ఇలా ఏది ఉండదు. ఎవరి స్థాయికి తగినట్టు వారికి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది నుంచి లేదా ఆ కష్టం నుంచి బయటపడడానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు లేదా మన మనస్సులోనే ఉండి మనకు కనపడని భగవంతుని సహాయము అవసరమైనప్పుడు ఇలాంటి సంకటహర చతుర్దశి వ్రతము అనేది జరుపుకుంటారు. ఒకవేళ మీకు sankatahara chaturthi vratham
చేసుకోలేని వారు ఈ కథ విన్నా కూడా కోటి జన్మల పుణ్యము లభిస్తుందని చెబుతూ ఉంటారు.
ఒకనాడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళుతుండగా గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపములు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. అతని దృష్టి సోకగానే ఆ విమానము చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవడం జరిగింది. ఆ ఇంద్ర విమానము అద్భుతమైన వెలుగుకి ఆశ్చర్యచకితుడైన ఆ దేశపు రాజు సురేశునుడు గబగబా బయటికి వచ్చి ఆ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూడసాగాడు. చూసి ఎంతో సంతోషానికి లోనైన మహారాజు ఆనందంతో నమస్కరించారు. ఇంద్రునితో అక్కడ విమానము ఎందుకు ఆపినారో కారణము అడిగాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసిన వ్యక్తి ఎవరిదో దృష్టి సోకి విమానము మార్గ మధ్యలో అర్ధాంతరంగా ఆగింది అని చెప్పాడు. అప్పుడు ఆ రాజు, అయ్యా, మరి మళ్ళీ ఆగిపోయిన విమానము ఎలా బయలుదేరుతుంది అని అడిగాడు వినయంగా. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న chaturthi, నిన్నటి రోజు ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్య ఫలాన్ని నాకిస్తే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పాడు. సైనికులంతా కలిసి రాజ్యము తిరిగారు అన్వేషిస్తూ, ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనబడకపోదురా అని. కానీ దురదృష్టవశాత్తు అలా ఎవరు దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్లడం కనబడింది.
సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైన స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకువెడుతున్నారని ప్రశ్నించారు. దానికి గణేశ దూత, నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసము ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయము అయిన తర్వాత లేచి కొంత తిన్నది. రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి కొంత తినటం వల్ల ఆమెకి తెలియకుండానే సంకష్ట chaturthi వ్రతము చేసింది. ఈరోజు మరణించింది అని చెప్పాడు. అంతేకాక ఎవరైనా తమ జీవితం కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతము చేస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడము మరణానంతరం తథ్యమని చెప్పాడు గణేశుని దూతని. అప్పుడు సైనికులు ఎంతో బ్రతిమిలాడారు ఆ స్త్రీ మృతదేహాన్ని తనకిమ్మమని. అలా చేస్తే విమానము తిరిగి బయలుదేరుతుందని ఎంతో చెప్పారు. ఆమె పుణ్య ఫలాన్ని వారికి ఇవ్వటానికి గణేశుని దూత అంగీకరించనే లేదు. ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానము ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందినది కావటం వలన ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యం పొందింది. దాని వలన ఇంద్రుని విమానము బయలుదేరిందని చెప్పవచ్చు. కాబట్టి ఈ కథ సంకష్టహర చవితి ప్రాముఖ్యత, ఆధ్యాత్మికత విలువలతో పాటు సంకష్ట చవితి ఉపవాసము మొదలైన విషయాలను తెలుపుతున్నది. వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతము చేయలేకపోతే ఒకవేళ ఈ కథ విన్నా కూడా చాలా పుణ్యము పొందుతారని, భగవంతుని ఆశీస్సుల వల్ల ఎంతో ఆనందాన్ని అనుభవిస్తారని అంటారు. ఇలాంటి సంకష్టహర చతుర్దశి రోజు ఉదయము లేచి సూర్యుడు రాకముందుకే తలంటూ స్నానము చేసి మీ ఇంట్లో దీపారాధన చేయాలి. ప్రతి నెల కూడా ఒక్కసారి ఈ సంకష్టహర చతుర్దశి అనేది వస్తుంది. ప్రతి నెల కూడా ఇలాంటి కష్టములు పోగొట్టుకోవడం కొరకు, మానసిక సంతోషము కొరకు ఆ విఘ్నాధిపతిని పూజించడానికి అవకాశము కల్పించే రోజు ఈ సంకష్టహర చతుర్దశి. ఇలా మీరు ఈరోజు దీపారాధన చేయడము, అలాగే మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆ దేవుడికి మొక్కడము అనేది చేయడం ద్వారా పిల్లలు మొక్కితే వారికి చదువులో ఏకాగ్రత రావడము, అలాగే బుద్ధి బలము రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ఈరోజు దీపారాధన చేయండి. వీలైతే దేవాలయాలను కూడా సందర్శించవచ్చు. ఇలా మీరు దీపారాధన జరిగిన తర్వాత చిన్న గరికను మీరు మన శివుడు, పార్వతి, గణపతి కలిసి ఉన్న పటము ముందు గరిక పెడితే చాలు, అసలు ఎంత పుణ్యం లభిస్తుందో. ఎందుకంటే గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టము. ఎన్ని రకాల పత్రాలు పుష్పాలతో పూజించినప్పటికీ గరిక లేకుండా విఘ్నేశ్వరుడి పూజ అనేది పూర్తి కాదు. ఇంకా చెప్పాలంటే గరిక లేకుండా ఎన్ని పూలు పత్రి పెట్టినా ఆ పూజ అంతగా ఫలించదంటారు పండితులు. గణేశుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు బంగారు పుష్పాలేం అవసరం లేదు. ఆ మాటకు వస్తే అసలు పుష్పాలే లేకున్నా పర్వాలేదు, ఒక 4 రెబ్బలు గరికను ఆయన పాదాల చెంత ఉంచితే మన మనసులోని కోరికలను నెరవేరుస్తాడు. గణేశునికి గరిక అంటే అంత ప్రీతి కాబట్టి ఆయనను దుర్వా గణపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. సంప్రదాయ వైద్యంలో ఈ గరికకు ఉన్న ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. గరికకు త్రిదోషాలను హరించే గుణం ఉందని ఆయుర్వేదము చెబుతుంది. రక్తస్రావాన్ని అరికట్టడంలోనూ గరికకి సాటి లేదు. అందుకనే దెబ్బలు తగిలినప్పుడు ఇప్పటికీ గరికను అప్పుడప్పుడు నూరి గాయానికి పట్టించేవారు పెద్దలు. ఇక మూత్రంలో కానీ విరేచనాల ద్వారా కానీ రక్తం పోతున్నప్పుడు గరికతో కషాయము వాటిని అరికడుతుందని విశ్వసిస్తుంటారు. అలా ఇంతటి ప్రాముఖ్యత గల గరిక అనేది ఆ గణేషుకు చేరువ కావడంలో తప్పేముంది చెప్పండి. కాబట్టి ఖచ్చితంగా రేపు sankatahara chaturthi రోజున మీరు ఈ గరికతో ఈ దేవుణ్ణి పూజ చేయడం వలన మీ కష్టాలన్నీ కూడా కష్టాల నుండి బయటపడేసి మీ మనసులో ఉన్న కోరికను తీరుస్తాడు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి సమస్యను కామెంట్ రూపంలో చెప్పండి. అలాంటి సమస్యలకు పరిహారాలు అనేది వీడియో రూపంలో చెబుతాను. అది ఆర్థికపరమైన, ఆరోగ్యపరమైన, ఎలాంటి పరమైన సమస్యలు అయినా పర్లేదు, ఏం చింతించకండి. మీ బాధలన్నిటికీ పరిష్కారాలు ఏదో ఒక రూపంలో ఉంటూనే ఉంటాయి. కాబట్టి తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సర్వేజన సుఖినో భవంతు.